వికారాబాద్ జిల్లా అనంతగిరిగుట్టపై అటవీ శాఖ ఆధ్వర్యంలో పర్యావరణ పట్టణ పార్క్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ పనులకు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభించారు. జిల్లాలో పర్యటించిన మంత్రి కొండా సురేఖ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించారు. కొడంగల్ నియోజకవర్గంలో డీజీపీ జితేందర్ రెడ్డి కొత్తగా నిర్మించిన పిఎస్ భవనాన్ని ప్రారంభించారు. ఇలాంటి మరిన్ని వికారాబాద్ జిల్లా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
పర్యాటకులకు ఆహ్లాదకరంగా ఉండే విధంగా అనంతగిరిగుట్ట ప్రాంతాన్ని తీర్చిదిద్దాలని శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అధికారులకు సూచించారు. అనంతగిరిగుట్టపైన అటవీ శాఖ ఆధ్వర్యంలో చేపడుతున్న పర్యావరణ పట్టణ పార్క్ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం చేశారు. అలాగే జిల్లా కేంద్రంలో క్రీడా ప్రాంగణ పునర్నిర్మాణం, బ్యాడ్మింటన్ కోర్టు ఏర్పాటు నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు. అంతకుముందు వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా అనంతగిరి అటవీ ప్రాంతంలో మొక్కలు నాటారు. జిల్లాలోని పరిగి నియోజకవర్గం కుల్కచర్ల మండలం పాంబండ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సందర్శించారు. వన మహోత్సవంలో భాగంగా దేవాలయ ఆవరణలో మొక్కలు నాటారు. డ్రగ్స్ ను ఉక్కుపాదంతో అణచివేయాలని రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. వికారాబాద్ పట్టణ కేంద్రంలో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ను శాసనమండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, చేవెళ్ల పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి, ఎమ్మెల్యే కాలె యాదయ్యతో కలిసి ప్రారంభించారు. సమాజాన్ని మార్చే శక్తి మీడియాకు ఉందని, పక్షపాతం లేకుండా వాస్తవాలను బయటకు తీసుకురావాలని చేవెళ్ల పార్లమెంటరీ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్లో కేంద్ర సమాచార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో వార్తాలాప్ మీడియా వర్క్షాప్ను నిర్వహించారు. వర్క్షాప్కు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే కలెక్టరేట్ కార్యాలయంలోని దిశ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీ విశ్వేశ్వరరెడ్డి హాజరై పలు శాఖల పనితీరుపై సమీక్ష నిర్వహించారు. అన్ని శాఖల అధికారులు పరస్పర సహకారంతో ప్రతిపాదించిన లక్ష్యాలను సాధించాలన్నారు. జిల్లా సమీకృత కార్యాలయ భవనంలోని ఇందిరా మహిళా శక్తి సంబరాలు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శాసనసభ సభాపతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళా స్వయం సహాయక బృందాలకు మంజూరైన 9 కోట్ల 12 లక్షల రూపాయల వడ్డీ మాఫీ మొత్తాన్ని స్పీకర్ అందజేశారు. యువత మత్తుకు బానిసలై జీవితాలను నాశనం చేసుకోకూడదని తెలంగాణ రాష్ట్ర director general of police Jitender అన్నారు. సీఎం సొంత నియోజకవర్గమైన కొడంగల్లో 10 కోట్ల వ్యయంతో పోలీస్ స్టేషన్ల నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మాదక ద్రవ్యాల నివారణకు పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. జిల్లాలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు తాండూర్, వికారాబాద్ నియోజకవర్గాలలో ఘనంగా నిర్వహించారు. మహిళల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని చీఫ్ విప్ మహేందర్ రెడ్డి అన్నారు. తాండూరు పట్టణంలో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి సంబరాలకు హాజరయ్యారు. జిల్లాలోని కుల్కచర్ల మండలంలోని గిరిజన బాలుర ఆశ్రమ పాఠశాల, కేజీబీవీ బాలికల పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. తాజా కూరగాయలు వాడాలని, మెనూ ప్రకారం భోజనం పెట్టాలని అధికారులకు ఆదేశించారు.